ఇది Hastinapura రాజు Pandu విషాదకథ. మహాపాండవుల తండ్రి. జన్మలోంచి తెల్లటి వర్ణంతో పుట్టిన Pandu పెరిగే కొద్దీ ధైర్యవంతుడైన యోధుడిగా మారి తన అంధుడైన అన్న ధృతరాష్ట్రుడు పక్కకు తప్పుకోవడంతో రాజ్యాభిషేకం పొందాడు. న్యాయంగా పాలించి కుంతి మరియు మాద్రిని వివాహం చేసుకుని యుద్ధాలలో గెలిచి తన రాజ్యాన్ని విస్తరించాడు. కాని ఒక వేటలో దురదృష్టం తాకింది. Pandu వేటలో ఒక జింకను బాణంతో కొట్టాడు. అది వాస్తవానికి మునివేషం వేసుకున్న ఋషి. మరణిస్తూనే ఆ ఋషి శాపం ఇచ్చాడు, భార్యను కోరికతో తాకితే వెంటనే చనిపోతావు అని. ఆనందాన్ని వదిలి Pandu అడవిలో నివసించాడు. కాని సింహాసనానికి వారసులు కావాలనే కోరిక మాత్రం మిగిలి ఉంది. దైవానుగ్రహంతో కుంతి మరియు మాద్రి దేవతల ద్వారా ఐదుగురు పుత్రులను పొందారు. ఈ వారే Pandavas. సంవత్సరాలు గడిచాక కోరిక Pandu ను జయించింది. మాద్రిని ఆలింగనం చేసుకున్నాడు. శాపం నిజమై అతను ప్రాణాలు కోల్పోయాడు. మాద్రి కూడా అతనితో పాటు అగ్నిలో ప్రవేశించింది. Pandavas కుంతి సంరక్షణలో Hastinapura లో పెరిగారు. Pandu చేసిన ఆ తప్పు Mahabharata గాథకు మార్గం సిద్ధం చేసింది. మరిన్ని Mahabharata షార్ట్ల కోసం లైక్, షేర్ చేయండి మరియు మార్వలస్ ఎపిక్ స్టోరీస్ను సబ్స్క్రైబ్ చేయండి.